అందరికీ నమస్కారం అండి. ఈమె ఈరోజు చీపురుపల్లి జి అగ్రహారం దగ్గర ఉంది. ఈమె ఉదయం గజపతినగరం బస్సు నుండి ఇక్కడ కండక్టర్ సాయంతో ఇక్కడ దించడం జరిగింది. తర్వాత అగ్రహారంలో ఉన్నటువంటి స్థానికులు ఈమె అడగ్గా తనకి ఎవరు లేరని, అనాథలని చెప్పింది. నేను అడుక్కొని జీవనం సాగిస్తానని చెప్తూ అక్కడ ఉన్నటువంటి వైకుంఠరావు అనే అతను నాకు ఆసియా సంస్థ అధ్యక్షుడు రెడ్డి రమణకు సమాచారం అందించారు. తక్షణమే అక్కడికి వెళ్ళి ఆమె పరిస్థితి చూడగా ఆమెకి కాలు ఇరిగిపోయి ఉంది. సో ఆమె నడవలేని పరిస్థితి, చెయ్యి కూడా పడిపోయింది. మరి వెంటనే ఈమెకి చీపురుపల్లి ఉన్నటువంటి బాబూజీ వృద్ధాశ్రమం కోట్ల లక్ష్మణరావు సమాచారం అందించాం. ఆయన చెప్పి ఈమె ఈమె పనులు ఈమె చేసుకోవాలని చెప్పారు. ఆ తక్షణం ఆటో ఏర్పాటు చేసి ఆమెను ఆశ్రమంలో ఈరోజు పంపించడం జరిగింది. మరి ఆమె చెయ్యి కొంచెం వైద్యం అందించినట్టయితే ఆమె పనులు ఆమె చేసుకుంటుంది. మరి ఈరోజు కూడా ఆమెకి ఒక నడిచే స్టిక్ అనేది ఇరిగిపోయింది. ఆ స్టిక్ కూడా మనం ఈరోజు రాత్రికి వెళ్ళి ఆశ్రమంలో కొనివ్వడం జరిగింది. అయితే ఈవిడికి వైద్యం అందించాలి. వైద్యం చేయడానికి మేము స్థానికమైనటువంటి ఎవరైనా సహాయం తీసుకొని ఆమెకు వైద్యం కూడా అందిస్తాం. సో ఈ యొక్క కార్యక్రమం ఒక మానవతా రూపంలో మనం ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరించవలసింది కోరుచున్నాం. Thank you. జై హింద్.